చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి దాదాపు పది నెలల కాలం అవుతుంది. ఈ పది నెలల కాలంలో ఆయన ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేకపోయారు. ఉదాహరణకి యూత్కి ఏమీ చేయలేకపోయారు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏమీ చేయలేకపోయారు, మహిళలకి ఏమీ చేయలేకపోయారు. ఆయన మాత్రం ట్యాక్స్ పేయర్స్కి మాత్రం బాగా చేయగలుగుతున్నాడు. మద్యం తాగే వాళ్ళకి మాత్రం నాణ్యమైన మద్యం నాణ్యమైన మద్యం ఇస్తా అంటున్నాడు. కానీ ఆ మద్యం ప్రియులను అడిగితే మాత్రం పెద్ద నాణ్యంగా ఏం లేదు, కానీ రేట్లు పెంచారు ఐదు అని. కాకపోతే అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి, అదొక్కటి మాత్రం మంచి పని చేసేశారు. ఇంకా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి గురించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాట నేను ఒకసారి ఇక్కడ చూపించి ఆ తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం.
నేను ఇవన్నీ చెప్పా ఎన్నికలప్పుడు, ఇలానే జరుగుతుంది అని చెప్పా. చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం అంటే చంద్రముఖిని నిద్రలేపడమే అని చెప్పి చెప్పా. చంద్రబాబు నాయుడిని నమ్మడం అంటే పులి నోట్లో తల పెట్టడమే అయ్యా అని మొత్తుకున్నా, చెప్పాను నేను ఇవన్నీ. ఇది చెప్పినప్పటికీ కూడా పొరపాటున ప్రజలు పొరపాటు పడ్డారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మోసాలను, చంద్రముఖిని మళ్ళీ నిద్రలేపి ప్రజలందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఎప్పుడు తప్పుడు అనడానికి ఉదాహరణ ఆశా వర్కర్లకి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాంగానే అధికారంలోకి మొట్టమొదటి సంతకం ఏం పెట్టాడు తెలుసా? ఆశా వర్కర్ల జీతం పెంచేదానికి మూడు వేల నుంచి పదివేల జీతం పెరుగుదలకు ఫస్ట్ సంతకం ఆయన అదే పెట్టాడు. ఆశా వర్కర్లు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని మొన్న నమ్మారేమో, నమ్మిన దానికి ఆయనకు ఓట్లు వేశారు. ఇప్పుడు జీతం ఇరవై ఆరు వేలు కావాలి ఐదు అని రోడ్లు ఎక్కారు వాళ్ళు. దిగిపోతూ దిగిపోతా కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పదమూడు వేలు పద్నాలుగు వేలు చేసి వెళ్ళాడు. దిగిపోతూ దిగిపోతా కూడా దిగిపోతా కూడా పదమూడు వేలు పద్నాలుగు వేలు చేశారు. వాళ్ళు ఇరవై ఆరు వేలు అన్నారు. ఇక చర్చల ద్వారా మేము రాగానే అధికారంలోకి వచ్చి మళ్ళీ సవరించి ఎంతో కొంత పెంచుదామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి పది నెలల కాలంలో ఆశా వర్కర్లకు మొట్టమొదటి సంతకం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయినందుకేమో తెలియదు కానీ ఈరోజు రోడ్డు ఎక్కారు. రోడ్డు ఎక్కంగానే వీళ్ళు ఏం చెప్పుకుంటారు, చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం ధర్నాలు చేసుకోవచ్చు, రాస్తారోకోలు చేసుకోవచ్చు, ఏ ఒక్కరైనా స్వేచ్ఛగా బతకొచ్చు ఐదు అంటారు. ఈ స్వేచ్ఛ ఆశా వర్కర్లకు ఈ రోజు లేదు. ఎక్కడ పెట్టినా కూడా పోలీసు వారు వాళ్ళ ముందస్తు అరెస్టులు, ముందస్తు నోటీసులు ఇచ్చి ఆగిపోండి అని చెప్పడం, పూర్తి స్థాయిలో ఆశా వర్కర్లను ఎక్కడ పడితే అక్కడ లాక్కెళ్ళి అరెస్టులు చేసేయటం, ఆ వీడియోలు విచ్చలవిడిగా వైరల్ అవుతూ ఉంది. ఇక చూడండి ఆ వీడియో ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఆశా వర్కర్లు ఇచ్చిన గిఫ్ట్ ఏంటో.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ రోజున సచివాలయంలోకి తొలిసారిగా అడుగుపెట్టిన తర్వాత మూడు కీలకమైనటువంటి ఫైల్స్ మీద ఆయన సంతకం చేశారు. అందులో మొదటిది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఛాంబర్ లో ఉండి ఛాంబర్ లో నుంచి పెట్టినటువంటి తొలి సంతకం ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి జీతాల్ని మూడు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచాలి అనేటువంటి నిర్ణయం ఇప్పటికే జరిగింది. దానికి సంబంధించినటువంటి తొలి ఫైల్ మీద జగన్మోహన్ రెడ్డి తొలి సంతకాన్ని ఉంచడం జరిగింది.
ముఖ్యమంత్రి.
ప్రతి వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారు. ప్రతిదీ వాళ్ళు వీళ్ళు అని కాదు, మహిళలకి, నిరుద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులకి కరోనా టైంలో కూడా జీతాలు ఇవ్వడం, మొట్టమొదట ఐఆర్ వాళ్ళకి ఎక్కంగానే ఇరవై ఏడు శాతం ప్రకటించడం. ఇక నాకు కొంచెం టైం ఇవ్వండి, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో రాష్ట్రం ఆర్థికంగా సతమతమవుతూ ఉంది, నేను న్యాయం చేస్తాను మీకు ఐదు అని చెప్పిన దానికి వాళ్ళు కొంతమంది బాధపడ్డారు. సరే, వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే కొంతమంది తెలుసుకుంటా ఉన్నారు. ఒకటో తారీఖు జీతాలు ఐదు అంటే కరోనా లాంటి విపత్కర పరిస్థితి ఎదుర్కొని నిలబడ్డ ప్రభుత్వం నిలబెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఏం చేస్తున్నారో చూసాం, లక్ష కోట్లు అప్పు చేశారు, సంపద సంపద అని చెప్పి ఇంకా అప్పులు పెంచుకుంటూ పోతా ఉన్నారు.